అందరికీ నమస్తే అండి. 2021 అక్టోబర్ 19వ తేదీన మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద కొంతమంది వైసీపీ కార్యకర్తలు, వాళ్ళ అనుచరులు, కొంతమంది వైసీపీ గోండాలు, వైసీపీ పెద్ద తలకాయలు పంపించిన ఈ చిల్లర వాళ్ళు చాలామంది దాడి చేసిన సంగతి మనందరికీ తెలుసు. సో ఆ ఘటన జరగడం, ఆ తర్వాత చంద్రబాబు గారు అక్కడే 2 రోజుల పాటు నిరసన దీక్ష చేపట్టడం, ఆ ఘటనతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కసి పెరగడం, చంద్రబాబు గారి పట్ల సింపతి పెరగడం, అదే సమయంలో వల్లభనేని వంశీ గారు నారా లోకేష్ గారిని ఉద్దేశించి కొన్ని పనికిమాలిన కామెంట్స్ చేయడం, దాంతో టీడీపీ శ్రేణులందరికీ వల్లభనేని గారు ఒక పెద్ద విలన్గా మారడం, అక్కడికి నెల రోజుల్లోనే అసెంబ్లీలో అంబటి రాంబాబు గారు అండ్ కొడాలి నాని గారు చంద్రబాబు గారిని, భువనేశ్వర్ గారిని, లోకేష్ గారిని ఉద్దేశించి కొన్ని దారుణమైన కామెంట్స్ చేయడం, ఇవన్నీ మనం చూసాం. ఇవన్నీ కూడా నాకు తెలిసి రాష్ట్రంలో ఏ ఒక్కరూ మర్చిపోరు. ఈవెన్ న్యూట్రల్ వర్గాలు కూడా, న్యూట్రల్ ప్రజలు కూడా ఈ అంశాలను మర్చిపోరు. సో వీటిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అస్సలు మర్చిపోరు ఈ ఘటనలన్నింటినీ. సో అన్నిటికంటే ముందు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం, అది ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష హోదాలో ఉన్న పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం అంటే మామూలు విషయం కాదు. సో అందుకే ఆ ఘటన మీద అప్పట్లో వైసీపీనే అధికారంలో ఉంది కాబట్టి, వైసీపీ వాళ్ళే ఆ పని చేశారు కాబట్టి, వైసీపీకే పోలీసులు అనుకూలంగా పనిచేయాలి కాబట్టి పోలీసులు ఆ ఘటన మీద సీరియస్గా ఫోకస్ చేయలేదు, ఎవరిని పట్టుకోలేదు. ఆధారాలు ఇచ్చిన అప్పట్లోనే తెలుగుదేశం పార్టీ అన్ని రకాల ఆధారాలు పోలీసులకు ఇచ్చినప్పటికీ పోలీసులు పట్టుకోలే. కానీ ఇప్పుడు ఆ కేసు సీరియస్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, గతంలో ఎవరైతే బాధితులుగా ఉన్నారో ఇప్పుడు వాళ్ళే పవర్లోకి వచ్చారు కాబట్టి పోలీసులు వీళ్ళు చెప్పినట్టు పనిచేయాల్సిందే. సో తెలుగుదేశం పార్టీ ఆ ఘటన మీద పూర్తిగా లోతుగా అన్వేషించి ఎవరైతే దానికి పాల్పడ్డారో వాళ్ళకి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం అంటున్నారు. మీరు మా ఆఫీస్ పడగొట్టారు, మీరు మా ఆఫీస్ మీద దాడి చేశారు, మేము మీ ఆఫీస్ మీద దాడి చేస్తాం అనట్లా. మీరు మా ఆఫీస్ని తగలబెట్టాం, మేము మీ ఆఫీస్ని తగలబెడతాం అనట్లా. మీరు మా ఆఫీస్ని పగలగొట్టారు కాబట్టి ఎవరెవరు పగలగొట్టారో వాళ్ళకి చట్ట ప్రకారం శిక్షిస్తామని టీడీపీ అంటుంది. ఇది కక్ష సాధింపు కిందకు రాదు అని నేను అనుకుంటున్నా. సో పోలీసులు అప్పుడు ఉన్న ఆధారాలను సేకరించి ఎవరెవరైతే ఆ ఘటనలో ఉన్నారో, అప్పుడు 4 కారుల్లో వచ్చారు, మనందరం చూసాం. చేతిలో కర్రలు ఉన్నాయి, రకరకాల ఆయుధాలు పట్టుకొని వచ్చారు, బయట వాచ్మెన్ కొట్టారు, పార్టీ ఆఫీసులో అద్దాలు ధ్వంసం చేశారు, ఆఫీసులో దొరికిదాన్ని కొట్టారు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ఆ లోపల ఉన్న కుర్రాలని, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేస్తున్న కుర్రాలని, స్టాఫ్ని కూడా కొట్టారు. చాలా జరిగాయి. సో ఇవన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాని భద్రంగా పెట్టారు అది. సో ఇప్పుడు ఆ సీసీ కెమెరా ఫుటేజ్ని పరిశీలించిన పోలీసులు ఆ నిందితులను కనిపెట్టే పనిలో ఉన్నారు, కనిపెట్టారు కూడా.
నిన్న రాత్రి కొంతమందిని అరెస్ట్ చేశారు. ఎవరెవరైతే అప్పట్లో ఓవర్ చేశారో, ఎవరెవరైతే అప్పట్లో టీడీపీ ఆఫీస్ మీద దాడి చేశారో వాళ్ళలో కొంతమందిని నిన్న రాత్రి అదుపులోకి తీసుకొని ప్రస్తుతానికి మంగళగిరి పోలీస్ స్టేషన్లో పెట్టారు. సో వీళ్ళల్లో అంటే కొంతమంది దొరికారు, కొంతమంది దొరకలేదు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే పోలీసులు ఈ కేసు సీరియస్గా తీసుకున్నారని తెలిసిందో, అరెస్ట్ చేయడానికి సిద్ధమవుతున్నారని తెలిసిందో, చాలామంది ఊళ్ళో వదిలేసి పారిపోయారు, ఎక్కడున్నారో కూడా తెలియదు. సో వాళ్ళని వెతికే పనిలో పోలీసులు ఇప్పుడు ఉన్నారు. ఇంకొంతమంది తెలివిగా పార్టీతో రాయబారం నడుపుతున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరిపోతాము, లేదా ఇంత తులమో పొలమో ఇచ్చుకుంటాము, మాకేం ప్రమేయం లేదు, మాకు పలానా వ్యక్తి చేయమంటేనే చేశాము, మాకేం సంబంధం లేదు, మాకు అసలు ఇష్టమే లేదు, కాబట్టి ఒక్కసారి క్షమించండి, మేము మీ పార్టీకి పనిచేస్తామని కొంతమంది రాయబారాలు నడుపుతున్నారు. సో దేనికి కూడా పోలీసులు యాక్సెప్ట్ చేయట్లేదు, అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే అని చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నారు. వీళ్ళు ఆశ్చర్యకరంగా వీళ్ళలో ఎక్కువ మంది గుంటూరు నియోజకవర్గం వాళ్ళు, గుంటూరు ప్రాంతం వాళ్ళే ఉన్నారు, గుంటూరు నగరానికి చెందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి చెందిన వాళ్ళే, కుర్రోళ్ళు, యువకులు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా బహుశా లేళ్ళ అప్పిరెడ్డి గారే పంపించుంటారు అనేది ఒక అనుమానం. లేళ్ళ అప్పిరెడ్డి గారు లేదంటే దేవినేని అవినాష్ గారు వీళ్ళు పురమాయిస్తేనే, వీళ్ళు వెనకుండి నడిపిస్తేనే ఈ కుర్రాళ్ళందరూ టీడీపీ ఆఫీస్ మీదకి వచ్చి దాడి చేసి ఉంటారు, లేకపోతే వీళ్ళకి స్వతహాగా అంత సీన్ లేదు అనేది పోలీసులు కూడా అనుమానిస్తున్న అంశం. కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేశారు కాబట్టి వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగా వాళ్ళ మీద విచారణ ఉంటుంది. సో ఆ విచారణ ద్వారాలో బయటపడే అంశాల ఆధారంగా, వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగా నిజంగా వాళ్ళ వెనక ఎవరైతే శక్తులు ఉన్నారో ఆ శక్తులకు నోటీసులు ఇచ్చే అవకాశం లేకపోలేదు. పోలీసులు అంటే దేవినేని అవినాష్ గారు ఉంటే దేవినేని అవినాష్ గారికి, లేదు లేళ్ళ అప్పిరెడ్డి గారు ఉంటే లేళ్ళ అప్పిరెడ్డి గారికి, లేదు ఇంకెవరుంటే వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళ ద్వారా సమాధానం తీసుకొని సంతృప్తిగా లేకపోతే వాళ్ళను కూడా ఈ కేసులోనే అరెస్ట్ చేసే అవకాశం లేకపోలేదు. జరుగుద్ది, ఏదైనా జరగచ్చు, ఏ సంచలనమైనా జరగచ్చు ఈ కేసులో. ఈ ఒక్క కేసే కాదు, మాచర్లలో టీడీపీ ఆఫీసుని తగలబెట్టిన కేసు, గన్నవరంలో టీడీపీ ఆఫీసుని తగలబెట్టిన కేసు, ఇవన్నీ కూడా పోలీసులు సీరియస్గానే దర్యాప్తు చేయబోతున్నారు అనేది వాస్తవం. Thank you.